కృష్ణం వందే జగద్గురుం జై శ్రీకృష్ణ ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి సాయంత్రం ఆరు తర్వాత ఈ ఏడు పనులు అసలు చేయకూడదు కాదని చేస్తే కష్టాలు మిమ్మల్ని వెంటాడుతాయి సాయంత్రం ఆరు తర్వాత అసలు చేయకూడని పనులు సంధ్యా సమయం అంటే సూర్యుడు అస్తమించే సమయం సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల మధ్యలో సమయాన్ని సంధ్యా సమయం అంటారు ఆరోగ్యం ఆదాయం శ్రేయస్సును ప్రసాదించే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని ప్రజలు కోరుకుంటారు ఆ తల్లి ఆశీస్సులు పొందడానికి ప్రతి సాయంత్రం దీపం వెలిగిస్తారు అయితే అనుకోకుండా చేసే పనులు లక్ష్మీదేవి ఆగ్రహాన్ని కలిగిస్తాయి అని పండితులు చెబుతున్నారు అమ్మవారు కలత చెందినప్పుడు ఇంట్లో గొడవలు ఆర్థిక ఇబ్బందులు ఆరోగ్య సమస్యలు రావచ్చు ఇంట్లో నచ్చని పనులు చేసినప్పుడు ఆ దేవి సౌఖ్యం కోసం ఆ ఇంటి నుంచి మరొక ప్రదేశానికి వెళుతుందని నమ్ముతారు అయితే లక్ష్మీదేవి ఇంటిని విడిచి వెళ్ళిపోకుండా పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి ఇతర జీవితంలో చేసే పనులు చేయకూడని పనులు అన్నింటినీ వాస్తు వివరిస్తుంది సంపద జ్ఞానానికి ఆది దేవత లక్ష్మీదేవి ఆమెను ప్రసంగం చేసుకోవాలంటే కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి కొన్ని చెడు అలవాట్లు వదిలేయాలి కొన్ని మంచి పనులు తప్పకుండా చేయాలి లక్ష్మీ కటాక్షం లేకపోతే జీవితం సమస్యలు పాలవుతుంది ఆర్థిక సంక్షోభం చుట్టుముడుతుంది ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనుల గురించి ప్రముఖ వాస్తు పండితులు చెప్పిన కొన్ని సూచనలు ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం సాయంత్రం దాటితే సూది ఉప్పు నూనె కోడిగుడ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తెచ్చుకోకూడదు అవి శని తానాలుగా చెప్పబడుతున్నాయి ఈ వస్తువులను కనుక కొనుగోలు చేస్తే వీటితో పాటు శని కూడా మన వెంటనే వస్తుందని పండితులు చెబుతున్నారు ఇక సాయంత్రం సమయంలో పాలు పెరుగు ఉప్పు పంచదార వంటి తల్లిని పదార్థాలు చీకటి పడిన తర్వాత దానం చేయకూడదు పాలు పసుపు పుల్లని పదార్థాలు కూడా చీకటి పడిన తర్వాత వేరే ఇవ్వకూడదు ఇలా చేస్తే లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుందట అదే జరిగితే జీవితంలో మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఆర్థిక సమస్యలు చుట్టుముట్టి మిమ్మల్ని ఉక్కిరి చేస్తాయి చీకటి పడ్డ తర్వాత గోర్లు జుట్టు కత్తిరించకూడదు రాత్రిపూట ఇలా చేయడం దరిద్రమని కూడా అంటారు సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు అలాంటి సమయంలో జుట్టు గోర్లు కత్తిరించడం వల్ల ఇల్లు మురికి కావచ్చు ఇది లక్ష్మీదేవిని గౌరవానికి భంగం కలిగిస్తుంది అందువల్ల ఆమె అలిగిపోయే ప్రమాదం ఉంటుంది కనుక చీకటి పడిన తర్వాత గోర్లు జుట్టు కత్తిరించకూడదు సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి రాదని అంటారు కాబట్టి పొరపాటును కూడా డబ్బును సాయంత్రం సమయంలో అప్పుగా ఇవ్వద్దు చెట్లు మొక్కలను దేవుని రూపాలుగా పూజిస్తారు సూర్యాస్తమయం తర్వాత చెట్లు ఆకులను తెప్పితే మహాపాపంగా పరిగణించబడుతుంది ఈ సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి కాబట్టి వాటిని బాధపెట్టడం సరికాదు సంధ్యా సమయంలో తులసి చెట్టును తాకవద్దని శాస్త్రాలు చెప్పబడింది తులసి చెట్టు కింద దీపం వెలిగించే అనంతరం పూజ చేయాలి ఇలా చేయడం ద్వారా ఇంట్లో పేదరికం తొలిగి అదృష్టం తాండవిస్తుంది సాయంత్రం సమయంలో తులసి చెట్టును అసలు తాకకూడదు ఒకవేళ ఇలా చేస్తే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్న వారవుతారు సాయంత్రం ఆహారం వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదని పండితులు చెబుతున్నారు సంధ్యా సమయం తర్వాత మాంసాహారం తినడం అనుకోకూడదు ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి అసంతృప్తిని కలిగిస్తుంది ఇక సాయంత్రం తర్వాత ప్రధాన ద్వారం ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు సాయంత్రం తర్వాత మెయిన్ డోర్ను కాసేప తెరిచి ఉంచాలి ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం అదే కాబట్టి ఆ సమయంలోనే మెయిన్ డోర్ను మూసి ఉంచడం వల్ల లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని ఫలితంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు ఎవరైనా పేదవారు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే సాయంత్రం తర్వాత ఎప్పుడు అతన్ని ఖాళీ చేతులతో పంపకండి మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా ఏదైనా ఇచ్చి పంపండి అది మీకు మేలు చేస్తుంది సూర్యాస్తమయం సమయంలో అస్సలు నిద్రించకూడదు జబ్బు పిల్లలు తప్ప మిగిలిన వాళ్ళు ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి దీనివల్ల మనిషి అనేక రకాల ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అలాగే పేదరికం వారిని ముంచెత్తుతుంది సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంట్లో దీపం వెలిగించడం వలన నెగిటివ్ శక్తులు దూరమై ఇంట్లో సానుకూల శక్తులు నిండుతాయి అలాగే సాయంత్రం పూజ చేసే సమయంలో పూజ గదిలో వెంట్రకలు పడకుండా చూడాలి లేదంటే దేవతలకు మనం పెట్టిన నైవేద్యం చేరదని పండితులు చెబుతున్నారు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో దీపారాధన తులసి పూజ జరిగితే ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది చదువు మొదలు పెడితే మంచి ఫలితాలు వస్తాయని పెద్దలు అంటారు ఇంటి ప్రవేశ ద్వారం వద్ద గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది లక్ష్మీదేవి ఇంటికి ప్రవేశించే మార్గం అదే గనుక గుమ్మంపై కూర్చోకూడదు ముఖ్యంగా సాయంత్రం సమయంలో గుమ్మం మీద కూర్చోవడం లక్ష్మీదేవికి అసంతృప్తికర చేస్తుంది సూర్యాసమయం తర్వాత బట్టలు ఉతికితే తడి బట్టలు దుష్టశక్తులను సులభంగా ఆకర్షిస్తాయట వాటిని ధరించినప్పుడు ఆ ప్రభావం మన మీద ఉంటుందని శాస్త్రం చెబుతోంది ఎండలో ఆరిన వస్త్రాలలో ప్రతికూల శక్తి నశించి అనుకూల శక్తి ప్రవేశిస్తుందని నమ్మకం సైన్స్ కూడా ఎండలో ఆరిన బట్టల్లో సూక్ష్మజీవులు నశిస్తాయని చెబుతుంది కాబట్టి సూర్యాస్తమయం తర్వాత బట్టలుతికి ఆరపెట్టకూడదు సూర్యాస్తమయంలో ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యులకు అలాగే పిల్లలకు ఏదైనా తీసుకురావాలి సూర్యాస్తమయం తర్వాత ఖాళీ చేతులతో ఇంటికి రావటం పెద్ద దోషంగా పరిగణించబడుతుంది చీకట పడిన తర్వాత చీపురుతో ఇల్లు ఊడ్చకూడదు మధ్యాహ్నం ఏ సమయంలో ఇల్లు చీపురొచ్చుతో శుభ్రం చేసుకున్నా పర్వాలేదు కానీ సూర్యాస్తమయం తర్వాత చీపురను ఉపయోగించకూడదు ఇది ఇంటికి దారిద్ర్య దేవతను ఆహ్వానం పలుకుతుందని రాత్రిపూట ఇల్లు ఊడ్చే ఇంట్లో అనారోగ్యం అశాంతి దుఃఖం తాండవిస్తాయని చెబుతారు అలాగే ఐశ్వర్యానికి ఆది దేవత అయిన లక్ష్మీదేవిని ఆగ్రహం గురవుతుంది అలాంటి ఇంట్లలో సంపద కొరత ఏర్పడుతుంది సూర్యాస్తమయం తర్వాత పసుపును దానం చేయకూడదు ఇలా సాయంత్రం పూట పసుపును దానం చేస్తే ఆ ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయట ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అందుకే ఉప్పును రాత్రిపూట చిన్న పొట్లంలా కట్టి అన్ని గదుల్లోనూ ఉంచాలి తెల్లవారిన తర్వాత ఇంట్లో ఎవరితోనూ మాట్లాడకుండా ఉప్పును తీసి ఎవరు తొక్కని చోట బయటపడేయాలి ఇలా చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అలాగే ఇంటిని కడిగే నీటిలో గుప్పెడు ఉప్పు చిటికెడు పసుపు వేసి కడగాలి దీంతో ఇల్లు శుభ్రమవడమే కాకుండా దుష్ట శక్తుల దృష్టి అనేది ఉండదు సాయంత్ర సమయంలో ఎవరైనా పాలు లేదా పెరుగును అడగడానికి వస్తే వారికి ఇవ్వకూడదు పెరుగు చంద్రుడిని పాలు లక్ష్మీదేవిని సూచిస్తాయి అయితే చీపురును దక్షిణ దిశలో మాత్రమే పెట్టాలి వేరే ఏ దిశలోనూ ఉంచకూడదు అలా దక్షిణ దిశలో ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది రాత్రి భోజనం తర్వాత వంటగదిని శుభ్రం చేసుకోవాలి ఎంగిలి పాత్రలు ఉంచకూడదు మురికి వంటగది వాతావరణం లక్ష్మీదేవికి కోపం వస్తుంది వంటగది ఎప్పుడు శుభ్రంగా పెట్టుకోవాలి రాత్రి నిద్రపోయేకే ముందు వంటగది శుభ్రం చేసుకోవడం అలవాటు చేసుకోవాలి ఈ నియమం గురించి చాలామందికి తెలియదు కానీ లక్ష్మీ కటాక్షం కావాలని అనుకుంటే మాత్రం తప్పనిసరిగా వంటిలు శుభ్రంగా పెట్టుకోవాలి అలాగే సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో స్త్రీలు జుట్టును దువ్వరాదు విరబోసిన జుట్టుతో నిద్రపోకూడదు రాత్రిపూట తలస్నానం చేయకూడదు సూర్యాస్తమయం తర్వాత వాతావరణంలో దుష్ట శక్తులు తిరుగుతూ ఉంటాయని నమ్మకం జుట్టు విరబోసుకొని ఉంటే స్త్రీలను ప్రతికూల శక్తులు ఆకర్షిస్తాయంట అందుకే జుట్టు విరిపోసుకుని నిద్రించడం అంత మంచిది కాదు సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో దుష్టశక్తులు చేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాంటి సమయంలో ప్రతిరోజు ఇంట్లో దీపాలు వెలిగించి ఇల్లంతా వెలుగుగా ఉంచితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది సూర్యాస్తమయం తర్వాత గొడవలు కోపంతో మాట్లాడడం అరవడం లాంటివి చేయకూడదు ఎందుకంటే ఆ సమయంలో ఇంటికి దేవతలు ప్రవేశిస్తారని నమ్మకం గొడవలలో శుభశక్తులు దూరమై అశుభ శక్తులు చేరుతాయని అంటారు సమయం తర్వాత అద్దం చూడటం దురదృష్టానికి దారి తీస్తుందట ఇది మనలోని శక్తులను బలహీన పండితులు చెబుతున్నారు రాత్రి వేళ నేలపై నిద్రించడం వలన నెగిటివ్ ఎనర్జీ మన శరీరాన్ని ప్రభావితం చేస్తుందని శాస్త్రం చెబుతుంది ముఖ్యంగా సాయంత్రం తర్వాత నేలపై నిద్రించకూడదు పిల్లలను సాయంత్రం బయట ఎక్కువసేపు ఆడనివ్వకూడదు ఆ సమయంలో దుష్టశక్తులు తిరుగుతాయని నమ్మకం పిల్లలపై దృష్టిపడే అవకాశం కూడా ఎక్కువ సాయంత్రం సమయంలో దుస్తులను కూడా కుట్టకూడదు సూదీదారం ఉపయోగించడం వల్ల ఇంట్లో శుభశక్తులు దూరం అవుతాయని అంటారు కష్టాలు అప్పులు పెరిగే సూచన ఉంది ఆదివారం సమయం తర్వాత రావి చెట్టు కింద నాలుగు ముఖాల దీపం వెలిగించడం వల్ల సంపద మరియు శ్రేయస్సు లభిస్తుందని పండితులు చెబుతున్నారు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఆమె భక్తులపై ఎల్లప్పుడూ ఉంటుంది లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఆదివారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి రాత్రిపూట చేయకూడని పనుల గురించి ప్రముఖ వాస్తి పండితులు చెప్పిన మాటలు ఇవి వీటిని పాటించకపోతే మీకు లక్ష్మీదేవి కటాక్షం ఉండదని సంసారంలో అశాంతి నెలకొంటుందని ఒకవేళ ఈ సూచనలు కనుక పాటిస్తే మీరు జీవితాంతం పురోగతి విజయం ఆనందం కలుగుతుందని చెప్పారు విన్నారు కదా సూర్యాసమయం తర్వాత ఏ పనులు చేయొచ్చు ఏ పనులు చేయకూడదని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సర్వే జనా సుఖినో